Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
YouTube ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మీ పద్మాలోసు స్వాతం చేతు పద్మగారు మళ్ళీ మీ ముందుకు ఈరోజు ఏం చీరలతో వచ్చిందంటే చందేరి బిగ్ బోర్డర్లోని లెహరియా జార్జెట్, కొన్నేమో పైపింగ్ వచ్చినాయి, కొన్ని పైపింగ్ రాకుండా వచ్చిన చీరలతో మీ ముందుకు వచ్చేసానండి. నా ఛానల్ కొత్తగా చూసారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరూ ఒక లైక్ వేసుకోండి అని తెలియజేసుకుంటూ వచ్చేయండి శారీస్కి. ఫస్టే మీకు లెహరియా జార్జెట్ అంటారు కదా వీటికి పైపింగ్ వేసి వచ్చాయండి. ఆల్రెడీ మొన్న కూడా ఒక వీడియోలో ఇదివరకు కూడా ఇచ్చాను నేను. శారీ వచ్చేసి పాకుడు గ్రీను, మంచి ఎల్లో, ఇలాగే ఉంటుంది చీర అంతా ప్రింట్లో. ఓకే, ఇది లెహరియా జార్జెట్ అంటారు. అంటే ఎందుకు లెహరియా జార్జెట్ అంటే ఇది ఇలాగా డిజైన్ ఉంటుంది జార్జెట్ మీద, పైపింగ్ వచ్చింది. పైపింగ్ కాటన్స్ ఇస్తాను కదా అలాగా, అందులో ఇవన్నీ కలర్స్. ఓపెన్ చేయటానికి ఏముంటాయి ఇవి తెలుసు కదా మీకు. ఇది ఒక చీర. ఓకే, ఇందాక చూపించిన బాటిల్ గ్రీనే, ఇంకొక ప్రింట్ వేరు అంతే. ఆ కలర్ బాగుందనేసి అడుగుతారు బాగానే, ఆ ప్రింట్ వేరు ఈ ప్రింట్ వేరు. మీరు ఒకవేళ స్క్రీన్ షాట్ పెడితే థర్డ్ చీర అని చెప్పండి, మూడో చీర. అవి అక్కడ వరకు పైపింగ్ ఇంకా ఉన్నట్టున్నాయి, అడుగుని చూస్తాను. ఇది కూడా లెహరియా జార్జెట్, మంచి బిస్కెట్ కలర్ అంటే మంచి ఎల్లో, బాగుంది కదా కాంబినేషన్. స్క్రీన్ షాట్, చిన్ని ప్రింట్ అటు ఇటు బార్డర్తో. ఇవి లెహరియా జార్జెట్లు అండి. ఇది బ్లాక్ అండ్ ఎల్లో. ఈ ప్రింటు ఈ కలరు అడుగుతారు బాగా, కాకపోతే ఇక్కడ రెడ్ వచ్చింది ఎక్కువ అడుగుతారు, ఎల్లో కూడా అడుగుతారు. రెడ్ వచ్చింది 80% అడుగుతారు, బ్లాక్ ఎల్లో వచ్చింది, బ్లాక్ రెడ్ వచ్చింది 80% అడుగుతారు, బ్లాక్ ఎల్లో వచ్చింది 50% అడుగుతారు. <laughs> కానీ చెప్పాలంటే బ్లాక్ ఎల్లోయే బాగుంటుంది చీర. అదిగోండి బిస్కెట్ కలరు, ఆంజనేయ స్వామి కుంకుమ కలర్, ఆరెంజ్ డార్క్. ఓకే, ఇది కూడా లెహరియా జార్జెట్టే. మూడు చీరలు ఫస్ట్ పైపింగ్ వచ్చింది. ఇదిగోండి బ్లాక్ అండ్ రెడ్ పైపింగ్ వేసిన లెహరియా జార్జెట్. అదిగోండి బాగుంది కదా ప్రింట్.
All over black sari, పళ్ళు ఇంకా ఆల్ ఓవర్ బ్లాకే, ఇంకా పళ్ళు ఏమీ ఉండదు. పైపింగ్ రెడ్ కాబట్టి రెడ్ బ్లౌజ్. బాగుంది కదా కాంట్రాస్ట్, బాగుంది. ఇది కూడా rust and bottle green piping వేసిన చీర. ఇది కూడా ఒక డబల్ ఉండదు, పళ్ళు వేరు కుచ్చులు వేరు ఏమి ఉండదు. ఆల్ ఓవర్ ఇదే కలరు, పైపింగ్ ఈ కలర్ కాబట్టి ఇది బ్లౌజు. ప్రతి చీర అంతే, ఓకేనా? అది ఆ రెండు కూడా పైపింగ్ ఇవే. మళ్ళీ మామూలుగా వచ్చినాయి. ఇది yellow and black cross design. బాగుందా? బాగుంది, నాకు నచ్చింది. మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. Black leheriya georgette screen shot. దీనికి పైపింగ్ లేదు, మళ్ళీ దీనికి కూడా పైపింగ్ లేదు. కొన్ని పైపింగ్లు కొన్ని పైపింగ్ లేకుండా చూసుకోండి. ఇదిగో శారీ చాలా బాగుంది. ఏం కలర్ అంటారు దీన్ని? కాకి కలర్ అనుకుంది, లైట్ మెరూన్. లహరియా జార్జెట్, మంచి ఇంకు బ్లూ, ప్యారెట్ గ్రీన్, భలే ఉందండి కాంబినేషన్, చాలా బాగుంది. Okay, screen shot. ఇది మంచి mehndi green maroon cross design. క్రాసా కాదు, కుచ్చిళ్ళలో టెంపుల్ అనుకుంటా. కుచ్చిళ్ళలో టెంపుల్ అండి ఇది. రెడ్ శారీ వస్తుంది, టెంపుల్ కుచ్చిళ్ళలో ఈ కలరు, పళ్ళు ఈ కలరు, బ్లౌజ్ ఈ కలర్. ఓకే, ఇది కూడా భలే ఉందండి చీర, బ్లూ అండ్ గ్రే. ఇది లెహరియా జార్జెట్టే. ఇది కూడా కుచ్చిళ్ళలో టెంపులా ఏంటి చూస్తాను, అంతే కుచ్చిళ్ళలో టెంపుల్ అండి శారీ అంతా. అదిగో, అంటే ఇది ఎలా అంటే కట్టు చెంగు నుంచి తక్కువ, ఇంత మొక్క దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి ఓణి వచ్చేటప్పటికి బ్లూ ఎక్కువైంది. ఓపెన్ చేస్తాను ఈ ఒక్క చీర మీకు, మళ్ళీ ఫోల్డ్ చేస్తానులేండి, మీకు కూడా తెలియాలి కదా, చెప్తే అర్థం కాదు, మీకు ఎప్పుడు చూపించలేదు ఇలాంటి చీర. ఇదిగోండి, ఇది పౌటంచి వస్తుంది బ్లూ. కట్టు చెంగు నుంచి తగ్గి ఒకప్పుడు నేను బాగా కట్టేదాన్ని చీరలో. ఇది కుచ్చిళ్ళు, ఇది ఓణి. అదిగోండి ఓణి, ఆహా కుచ్చిళ్ళలో టెంపులే ఇది. ఏంటో అలా ఇంకో చీర తీసుకున్నానండి అలాంటిది. ఇది కట్టు చెంగు, కుచ్చిళ్ళలో టెంపులే. ఇదిగోండి కుచ్చిళ్ళలో టెంపుల్. రివర్స్లో చూపించడం వల్ల నేనే కన్ఫ్యూజ్ అయ్యా. శారీ అంత బ్లూ, పళ్ళు ఇది. ఓకే సారీ, కన్ఫ్యూజ్ అయ్యాను నేను. ఇది బ్లౌజు. ఒక చీర ఇలాగా నేను తీసాను, ఇదే అది అనుకున్నాను, కలర్ గుర్తులేదు నాకు. ఓకే, ఇందులోనో కాటన్లోనో దేంట్లోనో వస్తుంది మొత్తానికి. ఇదిగోండి, ఇది కూడా నేను క్రాస్ అని చెప్పలేను, కుచ్చిళ్ళు అని చెప్పలేను, ఫోల్డింగ్ వాళ్ళు రివర్స్ చేసాడు, అందువల్ల ఇది క్రాస్ డిజైన్ అండి. రెడ్ అండ్ మెహందీ గ్రీన్ అయితే కాకి కలర్ అనుకోవచ్చు, క్రాస్ డిజైన్. ఇవన్నీ ఇప్పుడు నేను చూపించే చీరలన్నీ మీకు లెహరియా జార్జెట్. ఇది కూడా కుచ్చిళ్ళలో టెంపుల్, మంచి ఇంక్ బ్లూ, ప్యారెట్ గ్రీన్. అదిగో ఇది బ్లౌజు. బాగుందా? కాంబినేషన్ బాగుంది కదా. Screen shot. ఇది రివర్స్, ఇది గ్రీన్ శారీ, బ్లౌజు పళ్ళు బ్లూ, చిన్న టెంపుల్. అదిగో బాగుంది. ఈ చీరలో కొంచెం బరువు ఉంటాయి, బరువు అంటే మరీ బరువు కాదు, బాగుంటాయి చీరలు. కంపల్సరీ డ్రై వాష్ అవసరం లేదు. నేనైతే 2000 పైన ఏ చీర కొనుక్కున్నా ఫస్ట్ టైం డ్రై వాష్ ఇస్తాను, తర్వాత ఆ మెటీరియల్ని బట్టి నేను వాష్కి వెళ్తాను అనమాట. నేను బకెట్ వాష్ చేయొచ్చా లేదా చూసి. ఇది క్రాస్ డిజైన్ అండి, పింక్ అండ్ లక్స్ గ్రీన్ లాగా బాగుంది. ఇది పికాక్ గ్రీనో లక్స్ గ్రీనో ఇది అనుకోవచ్చు, కొంచెం కొత్త కలర్. ఇది పింక్ అండ్ బ్లాక్ అటు ఇటు బార్డర్తో. ఈ చీర నాకు బళ్ళారి నుంచి ఒక ఆవిడ ఉండేవారు. లాస్ట్ ఇయర్ నాకు సోనా మసూరి రైస్ కూడా పంపించారు ఆవిడ పాపం. చాలా ఇప్పటికీ ఆవిడ రోజు తలపెట్టుకుంటాను, కానీ టచ్లోకి రావట్లేదు, ఎందుకో తెలియదు. ఈ కలరు చాలాసార్లు అడిగారు. ఇది నా వీడియో చూడకపోతే అవదు వారికి అసలు. బళ్ళారి పక్కన ఏదో విలేజ్ అనుకుంటా, నాకు సోనా మసూరి రైస్ పంపించారండి. ఇప్పుడు కూడా ఇంకా వాడుతున్నాం ఆ బియ్యం. ఇదిగోండి, ఇది జార్జెట్ శారీ. శారీ అంతా ఇలా ఉంటుంది, త్రిబుల్ కలర్ వచ్చింది, బార్డరు గోల్డ్ బార్డర్ ఉంటుంది, బ్లాక్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి స్క్రీన్ షాట్. ఓకేనా. తర్వాత ఇవి కొంచెం ఫ్యాన్సీ ఐటమ్ అండి. మరి మెటీరియల్ ఏంటన్నది నేను కూడా చెప్పలేను, ఎంత బాగుందో చీర. ఇది బ్లౌజు కలంకారీ. ఓకే, బార్డర్ ఏదైతే వచ్చిందో అదే కలంకారీ బ్లౌజ్ వచ్చింది ఇలాగా. ఇది చేతికి బార్డర్ వచ్చింది. ఇవి ఫోల్డ్ చాలా మంచి స్త్రీలతో వచ్చినాయి, అందువల్ల వీటిని నేను ఓపెన్ చేయను, ఇంతే. Half and half style, ink blue Kalamkari ప్రింట్తో, full Kalamkari ప్రింటే blouse వస్తుంది. ఓకేనా. అది ఇదిగోండి, ఇదొకటి. ఇది కూడా ఈ కలంకారీ బ్లౌజ్, ఇది ఏదైతే బార్డర్ ఉందో అదే బ్లౌజ్ వస్తుంది. చేతికి మాత్రం ఇలాగే సేమ్ త్రిబుల్ కలర్ వస్తుంది. ఇది గ్రే కలర్ అనమాట. చీరలు ఇవి చాలా బాగా మన్నుతాయండి, కంపల్సరీ డ్రై వాష్ అవసరం లేదు. ఇదిగోండి, ఇదొకటి ఇంకు బ్లూ.
మంచి బాటిల్ గ్రీన్. ఈ చీరలు చాలా బాగున్నాయి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, ఇంకో విషయం, ఏదన్నా మీకు నచ్చలేదు చీర, వేరే చీర తీసుకుంటాను, డబ్బులు పంపించొద్దులే చీర నేను రిటర్న్ చేస్తానంటే నేను తీసుకోనండి. ముందే మీరు 1కి 10 సార్లు ఆలోచించుకుని శారీ ఆర్డర్ తీసుకోండి అని తెలియజేస్తున్నానే. ఇది ఈ గోల్డ్ బార్డర్ కూడా, ఇది మెటీరియల్ కూడా చాలా బాగుందండి. ఈ బార్డర్ ఇంతకుముందు ఒకసారి ఈ చీరలు ఇచ్చాను కానీ ఈ బార్డర్ లేవు, ఇప్పుడు కొత్తగా ఈ బార్డర్తో వచ్చినాయి. అందుకు మొన్న ఇచ్చిన చీరలకి ఈ చీరలకి కూడా 100-150 డిఫరెన్స్ ఉంది రేటు. బాగా మన్నుతాయండి చీరలు, మీకు బోర్ కొట్టేసి పాడేయాలి బయట. అదిగోండి మంచి ఎల్లో. ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఎవరన్నా పార్టీకి సంబంధించిన వారికి చాలా బాగుంది చీర. ఓకే, అలాగే ఇవి కూడా లహరియా జార్జెట్లో ఏదో ఫ్యాన్సీ క్రేప్ అని ఏదో కొత్త మెటీరియల్ అండి. ఇది మెటీరియల్ జార్జెట్ లాగా డిజైన్ వచ్చింది, ఇలా గోల్డ్ బార్డర్ వచ్చింది. మిస్మిస్లా ఆడిపోతూ ప్యూర్ జార్జెట్ చీరలాగా మెరిసిపోతూ ఉన్నాయి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. మంచి ఇంగ్లీష్ కలరు, చాలా బాగుంది. బాగుంది కదా, స్క్రీన్ షాట్. ఇది కూడా నేను ఇప్పుడు చెప్పిన క్రేప్ మెటీరియల్ లాగా గోల్డ్ బార్డర్ వచ్చి కొంచెం బరువు ఉంటుంది చీర, ఇలా ఉంటుంది డిజైన్, చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి చూపిస్తాను. ఇవి మొన్న నేను సొంతంగా ఒక వీడియో చేసేస్తే కూడా బాగా ఇచ్చాను ఈ చీరలో. ఇది బ్లౌజ్ అండి సేమ్. ఓకే, ఇవి చందేరి చిన్న బార్డర్ చీరలో కూడా ఈ కలర్ ఇచ్చాను నేను. Screen shot. Okay, ఇది కూడా ఎంత బాగుందో చీర, Lux green, light green, parrot గ్రీన్లో లైట్ అనుకోవచ్చు. ఈ రెడ్డే బ్లౌజ్ వస్తుందండి. ఇదిగో బ్లౌజు. ఇది క్రేపు జార్జెట్ అంట, ఇవి క్రేప్ జార్జెట్ అంట. కొంచెం క్రేప్ చీరల కంటే కూడా కొద్దిగా కాస్ట్ ఉంటాయి. ఓకే, కాకపోతే మన్నికి బాగుంటాయి, వాటర్లో పెట్టిన ఇలా దగ్గరికి రావు. కానీ ఫస్ట్ టైం డ్రై వాష్ చేయించుకుంటే చీరలు చాలా బాగా మన్నుతాయండి. అందులో ఇదొక కలర్, ఇది ఏదైతే వారన్ బార్డర్ వచ్చిందో అదే కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇంకు బ్లూ, ఇంకు బ్లూ బాగుంది కదా. ఇది కూడా ఇప్పుడు నేను క్రేప్ జార్జెట్ చెప్పాను, అందులో జార్జెట్టే. ఎంత బాగుందో డిజైన్. ఇది బార్డర్ ఏదైతే వచ్చిందో అదే గ్రీన్ బ్లౌజ్ వస్తుంది. అంటే ఈ గ్రీన్ ప్లెయిన్ బ్లౌజ్. ఓపెన్ చేయనా? అదిగో సారీ, బాగుంది కదా.
ఇది బ్లౌజ్, ఈ గ్రీన్. ఓకే, ఇది మళ్ళీ డ్రై వాష్కి ఇవ్వాలి ఫస్ట్ టైం, అంటే దగ్గరికి వస్తుంది షింక్ అయినట్టు. అలాగే ఈ చీరలు కూడా చాలా బాగున్నాయి, చాలా కలర్స్ కలెక్షన్ ఉంది. ఇదిగో వైలెట్, గ్రీన్, ఈ గ్రీనే బ్లౌజ్ వస్తుంది. దీనికి కూడా ఇలా చికెన్ కర్రీ వర్క్ లాగా వచ్చి దాంట్లో చిప్ వచ్చింది, కొంచెం ఫ్యాన్సీగా బాగున్నాయి. గోల్డ్ బార్డర్, పెద్ద బార్డర్తో. ఇదే కలర్ గ్రీన్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఓకే, దాంట్లో కలర్స్ 2 కలర్స్ ఉన్నాయి. దీనికి ఈ కింద బార్డర్లో వచ్చిన రెడ్ బ్లౌజ్ వస్తుంది. ఓకే, ఇవన్నీ మీకు జార్జెట్లు, లెహరియా జార్జెట్లు. ఇది ఏమంటారు దీన్ని, చిన్న బార్డర్తో చందేరి శారీ. ఇంక ఇక్కడి నుంచి అన్ని చందేరి శారీస్. ఇది అజరక్ ప్రింట్ అని చెప్పాను కదా నేను, అజరక్ ప్రింట్ అంటారు, కాస్ట్లీగా కడతారని. అది చీర ఎంత బాగుందో చూడండి. బ్లాక్ ప్లెయినే బ్లౌజ్ వస్తుంది. ఇది ఒకసారి ఓపెన్ చేస్తేనే దీని అందం. ఇంత చిన్న మాటలో చీర గురించి తెలియదండి నిజంగా. పాపం నా కస్టమర్ చాలా మంచివారు, ఎలా చూపించినా చీర కొనేసుకుంటారు. అంటే వారికి కూడా ఒక ఐడియా ఉంటుంది కదా, చీరల పిచ్చున్నవారికి చీర ఎలా ఉంటుంది అనేది ఒక ఐడియా ఉంటుంది అనమాట. ఇది బ్లౌజ్ ఎంత బాగుంది చూసారా, చందేరి చిన్న బార్డరు, అందులో ఇదొక కలరు, ఇది కూడా బ్లాక్ బ్లౌజ్ వస్తుంది. అదిగో peach colour, light grey colour, మంచి మస్టర్డ్ కలర్. ఈ మూడు చీరలు బ్లాక్ బ్లౌజులే. అలాగే బిగ్ బార్డర్లో కలంకారీ ప్రింట్తో ఇదిగోండి ఇలా వస్తుంది. ఇదే కలరు బ్లౌజ్ వస్తుంది అలా. ఇది బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో కలర్. ఏమంటారు ఈ కలర్ని? ఇది Kalamkari print. Okay, Chanderi big border, ఇది కూడా చందేరి బిగ్ బార్డర్. ఈ చీర నాకు తెలిసి దీనికి పోటీ పడేవారు చాలామంది ఉన్నారు. అదిగో లైట్ ఆరెంజ్ కలర్ అనుకోవచ్చు, కనకాంబరం కలర్ అనుకోవచ్చు. ఇది చందేరి బిగ్ బార్డర్. ఓకేనా, ఇది కూడా చందేరి బిగ్ బార్డరు. ఈ పింక్ కలరే బ్లౌజ్ వస్తుంది ప్లెయిన్. ఓకే, ఇలా స్క్రీన్ షాట్. ఇవి కొత్త ప్రింట్స్ వచ్చాయండి ఈసారి. ప్రింట్లో చందేరి బిగ్ బార్డర్లో ప్రింట్లు కొత్తవి. అదిగోండి బాగుంది కదా, లక్స్ గ్రీన్కి పింక్. ఇదిగోండి బ్లూ, ఈ బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చింది.
చూడండి బ్లౌజు, పట్టు చీరలు ఎంతకన్నా పనికొస్తాయి, అంత బాగున్నాయి. ఇప్పుడు సంక్రాంతికి భలే ఉంటాయి ఈ చీరలు. చిన్న చిన్న ఫంక్షన్లకి అందరూ గెట్ టుగెదర్ కదా, భోగి రోజుని బాగా కలుస్తారు. వచ్చేస్తుంది మా భీమవరం అంటేనే కోడి పందాలు, మంచి హడావుడి. <laughs> నాకు కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు మీ భీమవరం, పిలిచాను కూడా నేను. మన బెంగళూరు నుంచి లావణ్య కిషోర్ గారు అని ఆవిడ ఇప్పుడు సీఎం, కర్ణాటక సీఎం, కాంగ్రెస్ సీఎం వాళ్ళు తమ్ముడు గారు పాప అనమాట. ఆవిడ నా బిగ్ కస్టమర్ నాకు. ఆవిడ వస్తానన్నారు, మరి చూడాలి, మళ్ళీ ఫోన్ చేయాలి ఒకసారి. ఇదిగోండి ఇది బ్లౌజు. మీ కోడి పందాలు బాగుంటాయమ్మా, వస్తామమ్మా మేము అన్నారు. భలే మాట్లాడతారు. చీరలు కొంటారు. మేము చీరలు కొనుక్కోపోయినా కూడా డైలీ ఏదో ఒక విషయం మాట్లాడుకుంటాం ఇద్దరు వాట్సాప్లో. ఇదిగో భలే ఉంది కదా ఈ కలరు, పింక్ పీచ్. పిలిస్తే ఉన్నారు కొంతమంది తెలంగాణ నుంచి అయ్యిని. ఇది కూడా ఈ కలర్ బ్లౌజు చాలా బాగుంది. చందేరి బిగ్ బార్డరు, అలాగే ఇంకు బ్లూ భలే ఉందండి చీర. ఇంకు బ్లూ, ప్యారెట్ గ్రీన్, అదిగో ప్యారెట్ గ్రీన్. ఇది బ్లౌజ్ భలే ఉంది కదా కలర్, బాగా రెండు బ్రైట్ కలర్స్ చాలా. అదిగో నేను ఇది కోటా చీర మీద ఇచ్చాను ఈ ప్రింట్. ఓకే, ఇంకా ఇది ఆరెంజ్ కలర్, రెడ్. అదిగోండి. ఈ చీరలు కొనుక్కున్నవారు కూడా చాలా హ్యాపీ అనమాట. ఎంత బాగున్నాయి పద్మ గారు, మీ సెలక్షనే సెలక్షన్ అండి. ఇదిగోండి ఇది బ్లౌజు. Screen shot. Okay, బాగుంది కదా. ఓహో ఇంకోటి ఉంది, అదే జార్జెట్, క్రేప్ జార్జెట్ అన్నాను కదా, ఇలాగ. ఇది కూడా చాలా బాగుంది. ఇవి కొద్దిగా బరువు ఉంటాయి, అంటే లైట్ వెయిట్ కోటా చీరలా ఉండవు. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. ఇవి నేను కాటన్ కోటాల్లో ఈ ప్రింట్లు చాలా ఇచ్చాను. ఇది జార్జెట్ శారీ అండి, క్రేప్ జార్జెట్. ఇది చీర. Okay, screen shot. <laughs> Last piece ఎంత బాగుందో డిజైన్. ఇదిగోండి ఇలా, ఇదే బ్లౌజు. ఎంత బాగుందో కలర్ చూసారా, ఇది కలర్ బ్లౌజు.
శారీ అంతా ఇలా స్క్రీన్ షాట్. ఓకేనా? ఇవేనండి చందేరి బిగ్ బోర్డర్ సారీస్, జార్జెట్ సారీస్, లహరియా జార్జెట్కి పైపింగ్ చీరలు, ఇవన్నిటితో మీ ముందుకు వచ్చాను. మీకు ఏమన్నా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నా ఛానల్ కొత్తగా చూసేవారుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ వేసుకోండి అని తెలియజేస్తూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే అండి.
Audio Jungle.